నాన్నలందరికీ హ్యాపీ ఫాదర్స్ డే అండి. ఇంక ఈరోజు ఫాదర్స్ డే స్పెషల్ డే కదా, సో దానికోసమని నేనైతే ఇంట్లోనే కేక్ తయారు చేస్తున్నాను. మా ఆయనకి మా పిల్లలు కేక్ కట్ చేపిస్తా అన్నారు, కానీ తెప్పియాలంటే మళ్ళీ మా ఆయనే వెళ్ళాలి కదా. సో అలా కాకుండా మేము ఇంట్లోనే ప్రిపేర్ చేస్తే తనకి సర్ప్రైజ్ లాగా ఉంటుంది, కొంచెం హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు కదా. మన కోసం మనం చేసుకుంటే హ్యాపీనెస్ ఉండదు కదా. సో అందుకని చెప్పి నేనైతే ఇంట్లోనే వాళ్ళు లేవకముందే ప్రిపేర్ చేస్తున్నాను. సో నేను ఇంట్లో ఉన్న మామిడి పండుని యూజ్ చేసుకొని కేక్ అయితే చేద్దామని చెప్పి మ్యాంగో కేక్ అయితే చేస్తున్నాను. మా ఒక మామిడి పండు సరిపోతుందండి. దాంట్లోని గుజ్జంతా సపరేట్ చేసి నేనైతే మిక్సీ పట్టుకున్నాను. దాంట్లోనే కొంచెం నేను పాలు వేసుకొని అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇంకా పావు కిలో మైదా పిండి తీసుకొని దాంట్లో బేకింగ్ సోడా వేసుకొని అయితే నేను బాగా మిక్స్ చేశాను. అంటే వంట సోడా ఉంటుంది కదండి, సో అది వేసుకొని అయితే బాగా కలిపి పక్కనైతే పెట్టాను. చూడండి, నేను చక్కెరనైతే నేను మిక్సీలో వేసినప్పుడు వేయలేదు, మర్చిపోయాను. సో మళ్ళీ మిక్సీ పట్టిన తర్వాత నేను మామిడి మామిడి పండు గుజ్జులో అయితే చక్కెర వేసుకొని బాగా మిక్స్ చేశాను. అంటే కరిగే వరకు అయితే నేను బాగా కలుపుకున్నాను. కలిపిన తర్వాత మైదా పిండిలో మామిడి మామిడి పండు గుజ్జునైతే వేసుకొని బాగా ఉండలు లేకుండానైతే కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా అయితే చక్కెర కరిగే వరకు అయితే కలుపుకోవాలండి. ఇంకా మైదా పిండి మనకు ఉండలు లేకుండానైతే కలుపుకోవాలి బాగా, అప్పుడే మనకి స్పాంజ్ లాగా వస్తుంది. చూడండి, మరి గట్టిగా కూడా ఉండొద్దు, కొంచెం లూజ్గా ఉండాలండి మనకి. ఎందుకంటే మనం పొయ్యి మీద పెడతాం కాబట్టి. అంటే ఓవెన్ లేదు, సో నేను గ్యాస్ మీదనే నేను ప్రిపేర్ చేశాను. బాగా చాలా బాగా వచ్చింది. వీడియోలో చూపించిన విధంగా మొత్తం అయితే కలిపి పెట్టుకోవాలి. ఇంకా నేను చక్కెర తీసుకొని చక్కెర మునిగేంత వరకు వాటర్ అయితే పోసుకొని నేను ఇది పాకంలాగా అయితే చేసుకున్నాను. ఎందుకంటే నేను ఇది గిన్నెలో కింది భాగంలో పోసుకొని మనం పైన కేక్ ప్రిపేర్ చేసుకున్నట్టయితే కింద మనకి స్వీట్ వస్తుంది, ప్లస్ కలర్ కూడా బాగా వస్తుంది. నేను చాలా వీడియోస్లలో చూశాను, సో అందుకని ప్రిపేర్ చేస్తున్నాను. మనం కేక్ కోసం ఏదైతే పాత్ర తీసుకుంటామో దానికోసం మనం దానికైతే మనం ఆయిల్ అంతా పెట్టుకోవాలి. అట్లా పెట్టుకుంటే మనం కేక్ రెడీ అయిన తర్వాత మనకి ఈజీగా వస్తుంది తీసుకునేటప్పుడు. సో అందుకోసం అయితే నేను ఆయిల్ వేసుకొని పైన కింద పాకం వేసుకొని పైన పిండి వేసుకొని ఒక పెద్ద గిన్నెలో అయితే ఉప్పు వేసుకొని చిన్న కటోర పెట్టి అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను.
Happy Father's Day.
Thank you so much నా పండు, నా బక్క పండు.
చూసారు కదా, మా పాప వాళ్ళ డాడీకి లేవగానే హ్యాపీ ఫాదర్స్ డే డాడీ అని చెప్పేసి అయితే విష్ చేస్తుంది. సో కేక్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా స్పాంజ్గా చాలా బాగా వచ్చిందండి.
చాలా టేస్టీగా కూడా ఉంది. నేను పావు కిలో పిండికి పావు కిలో చక్కెర అయితే తీసుకున్నాను. ఇంకా నేను నా దగ్గర ఉన్న జామ్తోనైతే హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్పేసి పైన డెకరేషన్ అయితే చేశాను. ఇంకా మా పిల్లలైతే ప్యాకెట్ మనీతో వాళ్ళ డాడీకి అయితే గిఫ్ట్ తీసుకొచ్చారు, వాచ్ తెచ్చారు. ఇంకా మా పాప అయితే ఫ్లవర్ తీసుకొచ్చి ఇంకొకసారి అయితే విష్ చేసింది, హ్యాపీ ఫాదర్స్ డే నాన్న అని చెప్పేసి. ఇంకా మా ఆయన అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇష్టమైన వాళ్ళు ఇష్టమైన గిఫ్ట్ తీసుకొచ్చి ఇలా సెలబ్రేట్ సెలబ్రేట్ చేయడం అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఎవరికైనా. ఇంకా మా ఆయన అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అయితే కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చి సెలబ్రేట్ అయితే చేశారు. ఇంకా మా మామయ్య గారు అయితే లేరు. ఇంకా మా ఆయనకు ఆ లోటు అయితే చా ఉన్న రోజులు అయితే ఉంటుంది, చాలా ఫీల్ అవుతారు. ఇంకా ఫాదర్స్ డే వచ్చినా ఇంకా మేము ఎలాంటి ఫంక్షన్స్ చేసినా కానీ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా తప్పదు కదా, మనం ఏం చేయలేం, మన చేతిలో ఏం లేదు కదా. సో ఉన్న రోజులు అయితే హ్యాపీగా ఉండాలి అందరం. సో ఇంకా ఫాదర్స్ డే సెలబ్రేషన్ అయితే ఈ విధంగా జరిగింది మా ఇంట్లో. మీ ఇంట్లో ఈ విధంగా జరిగింది.